Welcome to N G K nine news. Medchal జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో రాంపల్లి మహాంకాళి దేవాలయం ప్రాంగణంలో ముప్పై మూడవ శ్రీదేవి దసరా శరన్నవరాత్రోత్సవాల రెండో రోజున గాయత్రీదేవి అలంకరణ పూజ సందర్భంగా కళ్యాణం శ్రీనివాసరెడ్డి, విజయ మరియు అల్లుడు కూతురు కృతికారెడ్డి, చరణ్ రెడ్డి వారి దంపతులచే పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కమిటీ సభ్యులు వారిని శాల్వాతో సత్కరించారు. అనంతరం ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏనుగు రాజిరెడ్డి వారి దంపతులు, ఆలయ కమిటీ చైర్మన్ ఎలసాని భూమయ్య మరియు కమిటీ సభ్యులు, మాజీ కౌన్సిలర్లు ఎలిజాల నాగేష్, చింతల సరిత రమేష్, బెజ్జం నవీన్ కుమార్ గుప్తా, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆమె మాత వేదమాత అని కూడా పిలుస్తారు. ఆమె ఆమె మనకు జ్ఞానం భవాన్లే వెళ్ళి నేరుగా తీసుకొచ్చి ఇస్తారు మీకు. కృతికారెడ్డి, సాయి చరణ్ రెడ్డి, ఈసీఎల్ నివాసులు. అన్నదాన కార్యక్రమం మరికొద్ది క్షణాలలో ప్రారంభం. చిన్న ఫోన్. ఓం శ్రీ మాత్రే నమః.
చూసావు మా మామ ఎట్లా వచ్చేస్తాడు రాగానే.
ఓం శ్రీ మాత్రే నమః. ఒక ఐదు నిమిషాలు వీక్షించండి. ప్రతి ఒక్కరికి భోజనం లభిస్తుంది.
ఏ బాబు ఉండనే సాయంత్రం పూజ చేస్తాడు.
నమః. పందల పరమేష్ ఎక్కడున్న డెస్క్ దగ్గరికి రావాలి. గవర్కర్ ప్రతి ఒక్కరికి లభిస్తుంది. ఇంచుమించు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది భోజనం చేయొచ్చు ఇక్కడ. భోజనం రాదని దొరకదని బెంగపడకండి, తోసుకోకండి. ఓం వడ్డీయండి, వడ్డీయండి భవాన్లు త్వర త్వరగా వడ్డీయండి. లైన్ మూవ్ అవుతలేదు. లైన్ ఎందుకు ఆగిపోయింది ఇక్కడ? తొందరగా వడ్డీయండి. భవాన్లు సహకరించని వారికి ఎందుకంటే అన్నం ఫ్రీగానే కదా, డబ్బులు తీసలేరు కదా. తోసుకోకండి, ప్రతి ఒక్కరికి వస్తుంది.
ఓం శ్రీ మాత్రే నమః. కూర్చొని జాగ్రత్తగా తినండి.